ఎమ్.ఎస్. మల్టీ స్పెషాలిటీ యాభై పడకల హాస్పిటల్ ప్రారంభించిన పద్మశ్రీ డాక్టర్ సుంకర ఆదినారాయణ. పిఠాపురం పట్టణంలో ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో సత్య స్కానింగ్ పక్కనే ఎమ్.ఎస్. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాభై పడకలతో పద్మశ్రీ డాక్టర్ సుంకర ఆదినారాయణ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గంలో మెరుగైన వైద్యం కోసం ఎమ్.ఎస్. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వినియోగించుకోవాలని అన్నారు. ఎమ్.ఎస్. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సుమన్వి హెల్త్ కేర్ మేనేజింగ్ పార్ట్నర్ డాక్టర్ గంగిరెడ్డి సురేష్ మాట్లాడుతూ ఎమర్జెన్సీ, ఎముకలకు సంబంధించిన శస్త్రచికిత్సలకు మెరుగైన వైద్యం అందించడమే మా లక్ష్యం అని అన్నారు. ఎమ్.ఎస్. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫీచర్స్తో ప్రతి పేషెంట్ను అబ్జర్వేషన్ చేయడం జరుగుతుందని, దాని ద్వారా మనిషి తప్పిదం లేకుండా నిరంతర ప్రక్రియగా ఇది కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్.ఎస్. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ G Suresh, doctor yes Manjusha, hospital సిబ్బంది, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
మంగళీర్యం వధూరిభాగం సౌభాగ్యమస్వాధాత్వం విపరీతన.
Suresh Babu, managing director, M S multi speciality hospital. So ఈరోజు మేము మా కొత్త ప్రాంగణం ఫిఫ్టీ బెడెడ్ యాభై పడకల కొత్త హాస్పిటల్ని ప్రారంభోత్సవం చే- చేయడం జరిగింది. సో ఇదివరకు ఈ హాస్పిటల్ గత ఆరు సంవత్సరాలుగా పిఠాపురం ఆ, టౌన్లో ఆ, స్టేట్ బ్యాంక్ దగ్గర ఉండేది. ఇప్పుడు కొత్తగా మేము ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరికి షిఫ్ట్ అయ్యాము. ఈ కొత్త బిల్డింగ్లో మనం ఫిఫ్టీ బెడెడ్లో eight bedded I C U, modular I C U, దీంట్లో నాలుగు ventilator beds and modular theatres, laminar theatres, అంటే అన్ని హై ఎండ్ సర్జరీస్ కూడా చేయడానికి వీలుగా ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం డెవలప్ చేయడం జరిగింది. సో ఇక్కడ స్పెషల్గా డెడికేటెడ్గా ఒక ఫ్లోర్ అంతా కూడా మదర్ అండ్ చైల్డ్ కేర్కి, ఒక ఫ్లోర్ డెడికేటెడ్ ట్రామా అండ్ ఎమర్జెన్సీకి, ఒక ఫ్లోర్ పేషెంట్కి వాళ్ళకి సంబంధించి ఇన్ పేషెంట్కి, అండ్ ఒక ఫ్లోర్ కంప్లీట్గా ఐసీయూ అండ్ ఓటీ సెటప్కి ఇవ్వబడింది. సో మేమే డాక్టర్స్, నేను, మా వైఫ్ డాక్టర్ మంజుష ఇద్దరం ఇక్కడే క్యాంపస్లోనే పైన ఉంటాము. So twenty four by seven మేము అవైలబుల్గా ఉంటాం. So any emergency without any delay మేము అటెండ్ చేయడానికి ఉంటాము. సో కొత్తగా ఈ బిల్డింగ్లో neonatal intensive care unit building ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. యూనిట్ ఎన్ఐసియు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. త్వరలో దాన్ని ఫంక్షనల్ చేస్తాం. సో ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు హై ఎండ్ సర్జరీస్ చేయడానికి అంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. మనం గత ఫోర్ ఇయర్స్గా స్టెప్ లెవెల్ టూ ఐసీయూని రన్ చేస్తున్నాము. దాన్ని స్టెప్ అప్ చేస్తూ ఇప్పుడు లెవెల్ త్రీ ఐసీయూకి ప్రమోట్ అయ్యాము. సో కొత్తగా మనం నాలుగు వెంటిలేటర్ని యాడ్ చేయడం జరిగింది. అండ్ నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో కూడా హెచ్ఎఫ్ఎన్సి అండ్ ఎన్ఐసియులో నియోనేటల్ మానిటర్, నియోనేటల్ వెంటిలేటర్ని కూడా పెట్టడం జరిగింది. సో కొత్తగా neonatal intensive care unit add అవడంతో పాటు existing critical care level facilities అన్నీ కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. అలానే సర్జికల్ సూట్స్ కూడా ప్రమోట్ చేయడం జరిగింది. సో గత సిక్స్ ఇయర్స్గా మనం ఇక్కడ interventional pain management, image guided interventional pain management, orthopedics, rheumatology services చేయడం జరుగుతుంది. సో అదే ఇక్కడ కంటిన్యూ చేస్తూ దాన్ని అప్గ్రేడ్ చేయడం జరిగింది.